సభాధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పెద్దలు మహిపాల్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు మిత్రుడు సద్దు తిరుమల రెడ్డి గారు, మెదక్ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు మిత్రుడు సత్యనారాయణ ముదిరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు మిత్రుడు రాజేందర్ రెడ్డి గారు, సోదరుడు సిద్దిపేట జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి మిత్రుడు మోహన్ రెడ్డి గారు, ఈ అసెంబ్లీ కన్వీనర్ ఎస్ఎన్ చారి గారు, మెదక్ పార్లమెంట్ కో కన్వీనర్ మిత్రుడు చింతా సంతోష్ గారు, కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీ మిత్రుడు రాజు గారు, మాజీ సర్పంచ్ దీపాయపల్లె నరసింహారెడ్డి గారు, వెంకట్రావుపేట ఎంపీటీసీ సభ్యులు పెద్దలు నరసింహులు గారు, మాజీ కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, దుబ్బాక పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు సుభాష్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి రైతు సోదరులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. జై జవాన్, జై కిసాన్. 10 నిమిషాలు ముగించుకుందామా? మంచినీళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చూస్తారు. దయచేసి ఓపిక కూర్చోండి. ఎండ బాగుంటుంది, పైన రేట్లు ఉన్నాయి కాబట్టి తొందరగా ముగించుకుందాం. ఈ జిల్లాలో ఒక ఆయన కలెక్టర్గా పనిచేసిపోయాడు. ఆయన కలెక్టర్ ఉన్నప్పుడు రెండు మాటలు మాట్లాడి ఇక్కడికి వచ్చిన ప్రతి రైతు కూడా ఊళ్ళలోకి పోయి చెప్పాలి. ఒకరోజు గిట్ల కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి విత్తనాలు, ఫెర్టిలైజర్స్ అండ్ సీడ్స్ అమ్మేటువంటి రైతులందరినీ పిలిచి కూర్చోబెట్టి ఒక మాట గట్టిగా చెప్పండి, ఎవరన్నా పొరపాటున వరి వేస్తే ఊరేసినట్టు అవుతుంది, కాబట్టి ఒక్క దుకాణపు యజమాని కూడా వడ్ల గింజలు అమ్మొద్దు అని చెప్పి షాపుల యజమానులను పిలిచి కలెక్టరేట్ లో మీటింగ్ పెట్టి కూర్చోబెట్టి వరేస్తే ఊరి అని చెప్పి బెదిరించినటువంటి వ్యక్తి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకెళ్ళి ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేసేందుకు వస్తా ఉన్నాడు. ఇది వెంకట్రామరెడ్డి గారికి రైతుల పట్ల ఉన్నటువంటి గౌరవం, ఇది వెంకట్రామరెడ్డి గారికి వ్యవసాయం మీద ఉన్నటువంటి అభిమానం. ఆయన వచ్చి అలా ముచ్చట చెప్తాడు, నేను చాలా గొప్పగా పనిచేసిన, ఈ జిల్లాకు పెద్ద కలెక్టర్గా పనిచేసిన, నా దగ్గర వందల కోట్ల రూపాయలు ఉన్నాయి, మా ఇంట్లో 30 బెడ్రూములు ఉన్నాయి, మా ఇల్లు ఎకరాలలో కట్టుకున్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు. మా దుబ్బాకలు అందరికీ తెలుసు, 2 బెడ్రూమ్ల కోసం మా దుబ్బాకలో ఎంత కొట్లాడినామో మీకు అందరికీ తెలుసు. కట్టి 5 ఏళ్ళు వదిలేస్తే డబుల్ బెడ్రూమ్ అని నేను గెలిచిన తర్వాత ఏడాది కొట్లాడి ఇక్కడ ఉన్న మీకు అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు దౌర్జన్యంగా తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లలో కూర్చోబెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు? దుబ్బాకలో 2000, 3000, 5000 కిరాయి కట్టుకోవడం కష్టమవుతుంది. 5 సంవత్సరాల నుంచి కట్టిన డబుల్ బెడ్రూమ్ నాడు ఉంటున్నాయంటే మంత్రి వస్తలేడు, ఎంపీ వస్తలేడు, కలెక్టర్ వస్తలేడు అని ఇదే వెంకట్రామరెడ్డి టైంపాస్ చేస్తే రఘునందన్ రావు నేను దుబ్బాక ఎమ్మెల్యేగా మా గరీబులకు ఇల్లు ఇస్తారా సస్తారా అని చెప్పి పోయిన తలుపులు తాళాలన్నీ తీసి అందరినీ కూడా ఇళ్లలో తీసుకుపోయి కూర్చోబెట్టినటువంటి బాధ్యత రఘునందన్ రావు నేను తీసుకున్నాను. అట్లా సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, పేద ప్రజల కష్టం తెలిసిన వాడిని, గరీబులకి ఏదైనా ఇబ్బంది ఉందంటే దుబ్బాక నుంచి మీరు గెలిపించి పంపిస్తే 3 సంవత్సరాలు అసెంబ్లీలో ఎప్పుడు మాట్లాడినా అంగన్వాడీల కష్టం, ఆశా వర్కర్ల కష్టం, లేకపోతే హోంగార్డుల కష్టం, లేకపోతే స్కూళ్ళలో పనిచేసేటువంటి స్కావెంజర్ల కాడికి ప్రతి కష్టం గురించి మాట్లాడింది ఎవరంటే మీ దుబ్బాక ఎమ్మెల్యే తప్ప ఇంకొకరు కాదు. అంత కష్టపడ్డటువంటి సందర్భంలో, అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి సందర్భంలో మీకు అందరు గుర్తుండే ఉంటుంది. చివరి 2 రోజులు మనమందరం మోసపోయినాం, ఇప్పుడు మళ్ళీ గోసపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. మోసపోయినాం, గోసపడుతున్నాం అని నేను ఎందుకు చెప్తున్నా అంటే 5 నెలలైంది ఎమ్మెల్యే కలిసి ప్రభాకర్ రెడ్డి అంటే ఆయన. అంతకుముందు 10 ఏళ్ళు ఎంపీ ఉంటే ఒక్కసారి కూడా పార్లమెంట్లో లేచి నిలబడి మాట్లాడి మా దుబ్బాకకి కావాలని ఎప్పుడు కొట్లాడలే. ఒక నవోదయ విద్యాలయం చేయలే, ఒక కేంద్రీయ విద్యాలయం చేయలే, 10 ఏళ్ళు ఎంపీ ఉండి ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని, నోట్ల కట్టల్ని లాస్ట్ 2 రోజులలో కోటుకు 1000, 2000 ఇచ్చి అమాయకులైనటువంటి మిమ్మల్ని అందరినీ అవస్థలకు గురి చేసి గెలిస్తే గెలిచి 5 నెలలైంది. వెంకట్రామరెడ్డి అని ఆయన క్యాండిడేట్ అని డిక్లేర్ అయినాక మరి ఆడికి ఏమొచ్చినాయో ఏమైనా తెలియదు, కానీ వెంకట్రామరెడ్డి క్యాండిడేట్ డిక్లేర్ అయ్యే కంటే ముందు దుబ్బాకకు వచ్చి ఒక్క పని కూడా ప్రభాకర్ రెడ్డి అంటే ఆయన చేయలేదు. ఎట్లున్నారని దుబ్బాక ప్రజల బాగోగుల్ని కనీసం పట్టించుకోలేదు ప్రభాకర్ రెడ్డి గారు. ఎప్పుడైతే వెంకట్రామరెడ్డి మళ్ళీ క్యాండిడేట్ డిక్లేర్ అయిందో ఈ డబ్బులున్నాయని ఆ డబ్బులున్నాయని ఇద్దరు రాత్రిపూట మాట్లాడుకొని నేను పైసలు ఎట్లా పంచినో నువ్వు కూడా అట్లే పైసలు పంచును, ఇద్దరం కలిసి పైసలతో గెలుద్దామని మాయమాట చేసుకొని వచ్చి వెంకట్రామరెడ్డి క్యాండిడేట్ అయిన తర్వాత మళ్ళీ ఇద్దరు ఊళ్ళో పట్టు తిరిగి పైసలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించాలి. దుబ్బాక ప్రజలు నీతికి నిజాయితీకి పట్టం కట్టేటువంటి మీరు లాస్ట్ 2 రోజులు ఆగం కావద్దు, మోసపడద్దని మాత్రం నేను స్పష్టంగా మీకు చెప్తా ఉన్నాను. ఒక్కసారి మోసపోతేనే రకరకాలైనటువంటి అవస్థలు దుబ్బాక నియోజకవర్గం పడుతుంది. అసలు ఎమ్మెల్యే గారు దుబ్బాకకు రాడు, క్యాంప్ ఆఫీసులు ఉండడు, ఎవరికైనా కష్టం వస్తే ఏం కావాలో తెలియదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. దాదాపు 5-6 నెలలుగా గెలిచినటువంటి దుబ్బాక ఎమ్మెల్యే గారు దుబ్బాక నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఏ రోజు కూడా స్పందించింది లేదు. ఏ పేద ప్రజలకు కష్టం వచ్చినా కానీ కనీసం నియోజకవర్గంలో ఒక్క రోజు కూడా ఎట్లున్నారో అని అడిగేందుకు వస్తలేడు ప్రభాకర్ రెడ్డి. ఎప్పుడైనా వచ్చినా నలుగురు పైసలు ఉన్న వాళ్ళని పిలుచుకుంటున్నాడు, 4 రూపాయలు పంచుకుంటున్నాడు, సపరేట్గా పోతున్నాడు తప్ప ఎక్కడ ఏ సమస్య ఉంది, ఏ సమస్యను మనం అడ్రస్ చేయాలి, పేద ప్రజల కష్టాన్ని ఎట్లా తీర్చాలి అనే విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన లేదు. ఆయనకున్నది ఒకటే ఒక అవగాహన, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. ప్రజల్ని బానిసలుగా చూసేటువంటి ఫ్యూడల్ సంస్కారం తప్ప ప్రజలను ప్రజలుగా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం లేనటువంటి నాయకులు వీళ్ళు. అందుకని దుబ్బాక నుంచి మరొకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూస్తున్నారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్ లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మగౌరవాన్ని కంపల్సరీగా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మాయమాటలకు మోసపోకుండ్రి. ఒక రోజు ముందు, 2 రోజుల ముందు మళ్ళీ రాత్రిలో వచ్చేటువంటి డబ్బులకు ఆశపడకండి. అవి వీటి వల్ల మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీరేమో ఎన్నుకున్న ఎమ్మెల్యే 5 ఏళ్ల దాకా మీకు దొరకడు, 5 పైసలు పనిచేయడు. ఈ ఎలక్షన్ల ఎమ్మెల్యే ఈయన కూడా కాంగ్రెస్ దగ్గర పోయి చేస్తాడు. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతాయా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోదామనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు మన దుబ్బాక ఎమ్మెల్యే గారికి. ఇది నిజం, ఇది నిజం. నేను ఇలా చెప్పబోతున్న ఈ మాట నిజం. మీరు చూడండి, ఎన్నికలు అయిపోయినాక వీళ్ళంతా 15 ఆగస్టు దాకా కూడా ఆగుతారని నేను అనుకుంటలేదు. ఏదో ఎన్నికలు ఉన్నాయి, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీలు బాగా పైసలు ఉన్న వాళ్ళు సీట్ ఇచ్చారు, ఈ బాగా పైసలు ఉన్నాయని మమ్మల్ని కూడా అరుచుకుంటాడని మీరు ఓట్లు అయిపోయేదాకా ఉంటారు. కానీ ఓట్లు అయిపోయినాక మీరందరూ చూసిర్రు, Dubbaka MLA, Patancheru MLA, Narsapur MLA, Zaheerabad MLA అందరు పోయి ఎవరిని కలిసి వచ్చారు? ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి వచ్చారు. దేనికి కలిసిరంటే మాకు కడుపులు వస్తుంది, మా మీద కత్తిపోట్లు జరిగినాయి, మాకు బందోబస్తు పెంచింది అని చెప్పి కలిసినామని చెప్పుకుంటారు. ఇవన్నీ బయటికి చెప్పే ముచ్చట్లు. అసలు ముచ్చట ఏంటంటే ఎప్పుడు రేవంత్ రెడ్డి పిలుస్తాడు, ఎప్పుడు కండువా వేసుకుంటాడు అని రెడీగా ఎదురు చూస్తున్నారు. పార్టీ ఫిరాయింపుల కోసం అటుపక్కకి ఇటుపక్కకి 20 మంది వస్తారని చెప్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు కారుకి వెళ్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు, 5 ఏళ్ల దాకా చంద్రశేఖరరావుకి ఇంకేం లేదు. ఇక ఆయన గజ్వేల్ ఎమ్మెల్యే. మొన్నటిదాకా నేను ఎట్లయితే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నానో ఇప్పుడు చంద్రశేఖరరావు గారు గజ్వేల్ ఎమ్మెల్యే ఉంటాడు తప్ప ఆయన కొత్తగా చేసేది ఏమి ఉండదు. పోనీ చెయ్యికేద్దామంటే చెయ్యి ఎన్ని మంచి పనులు చేసిందో మీకు అనుకున్నారు. మొన్నటిదాకా ఏమన్నారు, కారు 2000 ఇస్తున్నారు, చెయ్యి కొట్టేస్తే 4000 పింఛన్ ఇస్తామని చెప్పారు. అమ్మ వచ్చిందా ఒకరికైనా 4000 పింఛను?
అక్కడ చెప్పాలి, ఎవరికైనా వచ్చిందా? 4000 పింఛన్ వచ్చిందా? వచ్చిందా? ఎవరికైనా సపోర్ట్ చేస్తలేరు మరి వచ్చిందా ఎవరికైనా పింఛన్? రాలే కదా. సో రెండో మాట చెప్పిండు ఏమని, అందరి మా ఆడబిడ్డలందరినీ తోబుట్టులా చూస్తాం, మహాలక్ష్మి పథకం కింద ఒక్కొక్క ఆడబిడ్డకి 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. వచ్చిందా 2500? రాలేదా? ఇంకో మాట కూడా చెప్పిండు రైతన్నలకి, ఏమన్నాడు? కేసీఆర్ ఉంటే 5000 వస్తుంది రైతు బంధు, మీరు కేసీఆర్ ఇంటికి పంపింది 5000 వస్తే కూడా మేము వస్తే 15,000 ఇస్తాము అని చెప్పిండు. ఎన్ని వేలు? ఒక్క రైతు కన్నా రైతు బంధు వచ్చిందా? 15,000 వచ్చిందా? పోనీ 5 ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? సంజీవన్ వచ్చిందా? 4 ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? రైతు బంధు రాలేదు. మరి మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు ఓటేయాలనేది ఒకసారి ఆలోచించు. 2000 4000 కాలే, 2,500 మహాలక్ష్మి పథకం కింద రాలేదు, 5,000 ఇచ్చే రైతు బంధు 15,000 కాలేదు. ఇంకో మాట చెప్పి రైతుల్ని మోసం చేసి ఇప్పుడు 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ అవుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రైతు రుణమాఫీని డిసెంబర్ 9వ తారీఖునే చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయినాక కొంతమంది మీడియా మిత్రులు అడిగితే ఆయన చెప్పిన మాట, నేను డిసెంబర్ లో చెప్పినా కానీ డిసెంబర్ 2023లో చెప్పలే కదా, మళ్ళా డిసెంబర్ లో చెప్తా అంటున్నాడు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా, ఊర్లో పట్టు పోయినప్పుడు జనం గొడవ చేస్తుంటే నేను ఆగస్టు 15వ తారీఖు చేస్తానని చెప్పి మళ్ళొక చూట మాట చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎట్లా తయారైందంటే చంద్రశేఖరరావు అధికారంలోకి రావడానికి 100 అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి అంటే ఆయన 1000 అబద్ధాలు ఆడేందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు తప్ప నీతిగా నిజాయితీగా రేవంత్ రెడ్డి కనబడతలేడు. ఏదో ఒక రకంగా అధికారాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన, ఆశ తప్ప మరి కాంగ్రెస్ అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ రైతులకి మేలు చేస్తాడా అంటే మీకు అందరికీ యాదిగా ఉండాలి. ఎందుకంటే రైతు యూరియా కావాలంటే ఒక్క రోజు 2 రోజులు పోయి పోలీస్ స్టేషన్ల కాడ, కోఆపరేటివ్ ఆఫీసుల కాడ లైన్లలో నిల్చొని చెప్పులు లైన్లో పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉంటే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రైతుల కష్టం కాకుండా ఎప్పుడంటే అప్పుడు ఎంత యూరియా కావాలంటే అంత యూరియాని స్టాక్ చేసి పెట్టి ఆ యూరియాకి వేప నూనెలు రాసి రైతుకి లాగోడి భూమి లాగోడి వచ్చే రీతిలో పనిచేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకని మనమందరం కూడా వ్యవసాయ కుటుంబాలకి వచ్చినాం, వ్యవసాయమే మన జీవనాధారం కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించాలి. ఓపెన్ మార్కెట్ లో యూరియా ధర, దుక్కి మందు ధర 2,500 3,000 పెరిగిపోతుంటే సబ్సిడీ తోటి రైతులకి యూరియాను దుక్కి మందుని సప్లై చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
అందుకని ఒకసారి మా దుబ్బాక రైతన్నలు, దుబ్బాకలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళొకసారి ఆలోచించాలి. మే 13న జరిగే ఎన్నికల్లో కారు కోటేశ్వరి అనుకోరు, హరీష్ రావు మంత్రి గారు, చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు. కారు పని కథమైపోయింది మొన్నటి ఎలక్షన్లతోటి. అందుకని మళ్ళీ కారు మీకు పైసలు వచ్చినాయని మోసపోవద్దని మా అక్క చెల్లెళ్ళందరూ కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఇక మిగిలింది మొండి చెయ్యి. ఆ చెయ్యి ఎటువంటిదంటే వరం ఇచ్చిన శివుడి మీదనే, శివుడి తలకాయ మీదనే చేయి పెట్టేటువంటి భస్మాసుర హస్తం చేయి పార్టీ చేయి గుర్తు. మొన్న నమ్మి పోయి ఒక తాపు ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అటు మహిళల్ని ఇటు రైతుల్ని ఏ రకంగా మోసం చేసిందో మీకు అందరూ గుర్తుగా ఉంటుంది. అందుకని దయచేసి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఈ దేశం కోసం, ఈ దేశ రైతన్నల కోసం, రైతన్నలు బాగుండడం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం బాగుండదని జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి దయచేసి ఓటు వేసే కంటే ముందు ఒకటికి రెండు సార్లు మీరందరూ కూడా ఆలోచించి కారుకి వేస్తే.